నీ తమ్ముడు ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసా? వాడు ఒక అమ్మాయిని దారుణంగా హత్య చేశాడు. ఈ కేసులో నీ తమ్ముడు విడుదల కాడని నీకు తెలీదా? వెళ్ళి తెలుసుకో.
ఏ తప్పు చేస్తే బెయిల్ ఇస్తారు, ఏ తప్పు చేస్తే బెయిల్ రాదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. బెయిలబుల్ కేసు అంటే ఒక వ్యక్తి చిన్న తప్పు చేస్తే, చిన్న దొంగతనం, పబ్లిక్ న్యూసెన్స్, దూషించడం, గొడవ పడటం ఇలాంటి తప్పులు చేసి కేసు పడితే పోలీసులు లేదా కోర్టులు బెయిల్ ఇస్తే తాత్కాలికంగా బయటకి రావచ్చు. దీనినే బెయిలబుల్ కేసు అంటారు. ఈ చిన్న కేసులలో ఓ వ్యక్తి దోషి అని న్యాయస్థానం నిర్ధారిస్తే 3 సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇకపోతే నాన్ బెయిలబుల్ కేసులు చాలా తీవ్రంగా ఉంటాయి. పెద్ద పెద్ద తప్పులు చేస్తే, అంటే హత్య, మానభంగం లాంటి తప్పులు చేస్తే పోలీసులకు బెయిల్ ఇచ్చే అధికారం ఉండదు. ఈ నాన్ బెయిలబుల్ బెయిల్ ఇవ్వాలంటే న్యాయస్థానాలు పరిశీలన చేసి ఇస్తాయి. ఈ కేసులలో వ్యక్తి నేరం చేసినట్లు రుజువు అయితే 3 సంవత్సరాల పై నుండి ఉరిశిక్ష పడే వరకు అవకాశం ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగకరం అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లా తెలుసుకోండి, మీకు మీరే లాయర్ అవ్వండి. జై హింద్.